మీరు ఇన్ని కాంపౌండ్ వాళ్ళు తీసుకోండి, త్రీ సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు తీసుకోండి. మీకు వెనక టాయిలెట్స్ ఏమైనా కావాలంటే బ్యాక్ తీసుకోండి. మా ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చినటువంటి ఒక హామీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం రెండు, అదేవిధంగా దీపం రెండులో ఉచిత గ్యాసు, నిరుద్యోగుల కోసం డిఎస్సి నోటిఫికేషన్ చేయడం జరిగింది. దానిలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడాను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి ఆలోచనలో కూడాను ప్రజలు ముందుండాలి అనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా బీజేపీ నుంచి ప్రధానమంత్రి గారి సహకారంతో మనం ముందుకెళ్తా ఉన్నాం.
చూస్తే మన జిల్లాలో ఆల్రెడీ ఒక ఫైవ్ అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. ఈ రోజు కొత్తగా సింగరాయకొండలో అన్నా క్యాంటీన్ ఫౌండేషన్ స్టోన్ వేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మనకు ఫిబ్రవరి నెలలో టెక్నికల్ శాంక్షన్స్ దీనికి ఒక సిక్స్టీ వన్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు టెండర్ ఇచ్చి వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి ఒక త్రీ మంత్స్లోనే ఈ అన్నా క్యాంటీన్ని పూర్తి చేసి దాని ఓపెనింగ్ కూడా అవుతుంది. దీనివల్లనే ఇక్కడ ఉన్న ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా లబ్ధి పొందుతారు. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ సింగరాయకొండలో అన్నా క్యాంటీన్ తీసుకురావడానికి ప్రత్యేకంగా చొరవ తీసుకున్న గౌరవనీయులు మినిస్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.